నెల్లూరు నగర కార్పొరేషన్ లో పనిచేస్తున్న సిబ్బంది తన బాధలు పట్టించుకోవడం లేదని, నగర కార్పొరేషన్ లో కార్పొరేటర్లను గాలికి వదిలేస్తున్నారని పలువురు కార్పొరేటర్లు నగర కార్పొరేషన్ బడ్జెట్ సమావేశంలో నిలదీశారు. పందులు, కుక్కలు, దోమల బెడదపై అనేక సార్లు అధికారులకు విన్నవించినా లైట్ తీసుకుంటున్నారని, కార్పొరేటర్లకు విలువ ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా అయితే వార్డులో తాము తిరగలేమని వారు పేర్కొంటున్నారు. నెల్లూరు నగరంలో కార్పొరేటర్లకు విలువ లేకుండా పోయిందని, అధికారులకే పెద్ద విలువ వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులను ప్రణాళికాబద్ధంగా నిర్వహించేలా నూతన బడ్జెట్ రూపొందించామని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ పేర్కొన్నారు. నగరపాలక సంస్థ సర్వసభ్య బడ్జెట్ సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో ఆమె నిర్వహించారు. మేయర్ స్రవంతి అధ్యక్షతన 2023-24 ఆర్థిక సంవత్సరం యొక్క సవరించిన బడ్జెట్ అంచనాలు 99.21 కోట్ల రూపాయల ప్రారంభ నిల్వతో మొదలై సొంత నిధులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్లతో కలిపి 219.02 కోట్ల రూపాయలు ఖర్చులుగా సవరించారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన బడ్జెట్లో 112.86 కోట్ల రూపాయలు ప్రారంభ నిల్వగా 332.01 కోట్ల రూపాయలు జమలకు గాను మొత్తం 437.01 కోట్ల రూపాయలు ఖర్చుగా ప్రతిపాదించి ఆమోదం పొందటమైంది. నగర వ్యాప్తంగా మౌలిక సదుపాయాల కల్పనకు నూతన బడ్జెట్ను కేటాయించడం జరిగిందని మేయర్ తెలిపారు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నగరపాలక సంస్థ బడ్జెట్ కేటాయింపులు చేపట్టామని, సంక్షేమంతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధిని చూపేందుకు ప్రణాళికాబద్ధంగా బడ్జెట్ను రూపొందించి ఆమోదించామని మేయర్ ప్రకటించారు. విభాగాల వారీగా రూపొందించిన బడ్జెట్లో నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లకు సమాన ప్రాధాన్యం కల్పిస్తూ కేటాయింపులు జరిపామని, అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెట్ను ప్రతిష్టాత్మక అమలు చేస్తామని మేయర్ వెల్లడించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ వికాస్ మర్మట్, ఐఏఎస్, నగరపాలక సంస్థ అన్ని విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మనం ఎప్పుడు కూడా బాధపడే విషయం, కార్పొరేషన్లో డబ్బులు లేవు, దానివల్ల పనులు చేయలేకపోతున్నాం. మరి ఇదే కార్పొరేషన్ నుంచి మనకి క్లోజ్ స్టార్టింగ్ బడ్జెట్లో 99,21,45,689 రూపాయలు చూపించడం జరిగింది. సో ఈ 90 కోట్లు అనేవి ఏ అకౌంట్స్లు ఉన్నాయి? ఒకవేళ డెడ్ అకౌంట్స్ అయితే ఒక 10 ఇయర్స్ తర్వాత ఆ అకౌంట్స్ మనం వాడుకోకపోతే ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 90 కోట్లు అనేది కార్పొరేషన్లో ఏ అకౌంట్స్లో ఉన్నదో మా కార్పొరేటర్స్ అందరూ కూడా తెలియజేస్తే బాగుంది. అలాగే కార్పొరేటర్స్కి శిక్షణ కోసం లాస్ట్ బడ్జెట్లో 10 లక్షలు కేటాయించారు. ఈసారి బడ్జెట్లో 50 లక్షలు కేటాయించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. సో మాకు శిక్షణ లేకపోయినా పర్లేదు, ఈ బడ్జెట్ మీద కొంచెం ఈ లెక్కల క్లారిటీ ఉంది కాబట్టి అవగాహన కల్పించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ.
ఖచ్చితంగా దాని గురించి ఎందుకంటే మనం బతిలాడి ఇబ్బంది లేకుండా పనులు చేసుకున్నాము, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీరు చొరవ తీసుకొని దాని గురించి వెంటనే పరిష్కారం దిశగా తీసుకోబాము. అలాగే నెల్లూరు నగరంలో మీరు సిగ్నల్స్ గురించి చెప్పారు. నెల్లూరు నగరంలో ఎక్కడ కూడా సిగ్నల్స్ మనకి పనిచేయడంలా, దానికి ఎందుకు మీరు డబ్బులు ఖర్చు చేస్తున్నారో అర్థం కావడం లేదు. గతంలో కౌన్సిల్లో కూడా మాట్లాడాము.
అధికారులను మేము ఎప్పుడూ ఇబ్బంది పెట్టం. అలా అని ప్రజాప్రతినిధిగా మాకుండేటటువంటి ప్రజల్లో నిరంతరం తిరిగే వాళ్ళము. మాకు ప్రజల్లో నవ్వులు పాలు చేయబాకండి, మమ్మల్ని తిట్టిబాకండి. బిల్డర్ వచ్చేసి కోర్టుకు వేసాడు, ఆయన చెప్తున్నాడు నేను స్పందనలో పెట్టాను, ఆయన కట్టింది కడతానే ఉన్నాడు. అధికారులు మరి ఏం చేస్తున్నారు? ప్రజాప్రతినిధిగా నేను నా మాట పట్టించుకోవడం లేదు, బిల్డర్ ఆయన పెట్టలేదు. స్పందన కనీసం 10 స్పందనలు వచ్చి ఉంటాయి.
ఇప్పుడు గౌరవ సభ్యులు అడుగుతున్నారు 29 డివిజన్లో ఏమి ఇవ్వలేదు అని.
మనకి ఇప్పుడు అడిషనల్గా గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు ఆదేశాల మేరకు హ్యాండ్ ఫాక్స్ అనేవి కొత్త ఒక 6 తెప్పించడం జరిగింది. వాటితో పాటు హ్యాండ్ ఫాక్స్ అనేది 200 అనేది కొత్తగా పర్చేజ్ చేయడం జరిగింది. ప్రతి సచివాలయంలో కూడాను ఏమన్నా రిపేర్స్ ఉన్నా కానీ ఫుల్గా డ్యామేజ్ ఉంటే న్యూస్ స్ప్రే అనేది ఇవ్వడం జరిగింది. మ్యామ్, సంబంధించి ఆయిల్స్ డిఎంఎన్హెచ్ఆర్ నుంచి మనం సప్లై తీసుకుంటున్నాం. అక్కడ ప్రజెంట్ సఫిషియెంట్గా ఉంది, ఆ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నాము. సపరేట్గా దానికైతే మనం ఖర్చు చేయట్లేదు. అక్కడ స్టాక్ ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేస్తున్నాం.
Or any kind of termination, suspend చేసుకోవచ్చు, బట్ టర్మినేషన్ అండ్ ఆల్ మొత్తం it will go through revenue department. నేను ఇక్కడ నుండి సరెండర్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే. సో మన కంట్రోల్లో mainly six functionaries are in my direct control. Energy లేరు, ఏఎన్ఎం లేరు, విఆర్ఓ లేరు, అండ్ ఇంకా వన్ మోర్ పర్సన్ పోలీస్.
బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంకోటి ఏది కావాలన్నా కానీ ప్రతిదీ కూడా వాళ్ళతో అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ప్రతి దానికి ఒక రేటు వెలకట్టేస్తున్నారు, చాలా దారుణంగా వసూలు చేస్తున్నారు. దీంట్లో మాత్రం మీరు కానీ చర్య తీసుకోకపోతే మాత్రం చాలా నష్టపోతాం సార్. మీరు ఇమీడియట్గా మొదటగా చెప్తున్నాను, నా డివిజన్లోనే, ఎందుకంటే నేనే చెప్తున్నాను, నా డివిజన్లోనే విఆర్ఓల మీద మీరు సస్పెండ్ చేస్తారా, మీరు ఏ విధంగా చర్య తీసుకుంటారో నా కాడిచే మొదలు పెట్టండి సార్, నేనే చెప్తున్నాను.
మేము అప్పుడు తిరుగుతున్నప్పుడు వచ్చినటువంటి సమస్యల్ని తెలియజేసి ఇప్పటికి 2.5 సంవత్సరాలైనా కూడా ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఆ పోల్స్ ఆ వైర్స్ అన్నీ కిందకి వేలాడుతున్నాయి, మనిషికి అందే అంత ఎత్తులోనే ఉన్నాయి. అవి క్లియర్ చేయండి క్లియర్ చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్లే ఉంది, కానీ ఆ ప్రాబ్లం అయితే క్లియర్ చేయట్లేదు. ఒక పోల్కి షాక్ కొడుతుందని చెప్పాం కానీ అది చెప్పంగానే అది కట్ చేశారే తప్ప, అంటే ఇంక అక్కడ స్ట్రీట్ లైట్ వెలగకుండా చేశారు, అది తప్ప దానికి సంబంధించిన దానికి ఇది మాత్రం చేయలేదు. అవన్నీ చాలా ఈ కరెంట్ పోల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకసారి చెప్పండి అధ్యక్ష.
ఏ కేబుల్స్? ఏ కేబుల్స్?
పట్టణ ప్రజలందరినీ ఒక్క మనం మా వార్డే కాదు, అన్ని వార్డుల్లో ఉండే సమస్య దోమల సమస్య విపరీతంగా ఉంది మేడం. వాస్తవంగా ఈ దోమల సమస్య మీద కమిషనర్ గారు పూర్తిగా వివరణ ఇవ్వాలి మేడం. దోమల సమస్య మీద ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు? కనీసము డివిజన్లలో స్ప్రే చేసే స్ప్రేయర్లు కూడా లేవు. స్ప్రే మెడిసిన్ ఏదో పౌడర్ ఇస్తున్నారు. దోమల వల్ల ప్రజలు చాలా అల్లాడుతున్నారు. అదేవిధంగా కుక్కల బెడద చాలా విపరీతంగా ఉంది మేడం. ఈ చిన్న చిన్న సమస్యలే తీర్చలేక బడ్జెట్లో మాత్రం మనం వందల కోట్లు వేల కోట్లు చూపించుకుంటే ఉపయోగం లేదు మేడం. ప్రజలకి మనము స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా సర్వీస్ అనేది ప్రతి ఒక్కరూ అధికారులు కానీ కార్పొరేటర్లు కానీ ప్రజలకి మనము ఎంత సేవ ఎంత మనం ఉపయోగపడగలుగుతున్నాం అనేది ఒకసారి మనస్ఫూర్తిగా అందరూ గుండె మీద చేసుకొని.
హ్యాపీగా వెళ్తాం, లేదా మధ్యాహ్నం భోజనాలు పెడితే తినేసి కూడా పోతాం. దాదాపు ఈ సమస్యలకి సపరేట్ బెంచ్ ఏర్పాటు చేసి మీరు ఈ క్వశ్చన్లు అడిగారండి, ఈ క్వశ్చన్లకు మేము ఆన్సర్ ఇస్తున్నామని చెప్పి నెక్స్ట్ కనీసం జరిగిపోయిందట మనం చేయలేం కదా, నెక్స్ట్ అన్నా నెక్స్ట్ బెంచ్ ఈరోజు అడిగాం, నెక్స్ట్ వీక్ ఓ బెంచ్ ఏర్పాటు చేయండి, ఫలానా కార్పొరేటర్ క్వశ్చన్ అడిగాడండి, మీ సమస్య తీరిందా లేదా అని చెప్పి ఒక కాల్ రానివ్వండి. కనీసం ఒక కారు సర్వీసింగ్కి ఇస్తే పక్క రోజు వచ్చి మీ కారు సర్వీస్ బాగుందా లేదని చెప్పి కంపెనీ నుంచి మన కాల్స్ వస్తాయి, మన కార్పొరేషన్ నుంచి ఎటువంటి కాల్స్ రావు.
డాక్టర్ గారు
ఇవన్నీ.
జగన్మోహన్ రెడ్డి గారు మనలో ఒకడు, అతి సామాన్యుడు. మన డిప్యూటీ మేయర్ గారైన ఖలీల్ గారికి సిటీ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం చాలా ఆనందదాయకం. అతి సామాన్యుల్ని తీసుకెళ్లి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మంచి ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టడం మనం లాస్ట్ టైం కానీ 2014లో కానీ చూసాం.
కాబట్టి ఇక్కడున్న ప్రతి కార్పొరేటరు అతని గెలుపుకి సహకరించి గెలుపుకి కృషి చేయవలసిందిగా అందరికీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నా. అలాగే కోటీశ్వర్లు, పెద్ద పెద్ద బడా నేతలు తప్పితే సీట్లు పొందలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, సామాన్యులకి, డబ్బు లేని వారికి ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కరికి తన ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పించాలనే పరిస్థితిలో ఇలాంటి వారిని సెలెక్ట్ చేసిన దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ మనసు పెట్టి కృషి చేయండి. కౌన్సిల్ సమావేశానికి విచ్చేసి కార్పొరేటర్లందరికీ కనపడి వాళ్ళ.
మేడం అట్లే మేడం, మా డివిజన్లోని ముత్తుకూరు రోడ్డు వచ్చి సర్వేపురం కాలం కాడ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ హైవే వరకు మొత్తం పూర్తిగా ఆక్రమణలకు గురవుతుంది మేడం. 80 ఫీట్ రోడ్డు మేడం అది. ఈ రోజు 40 ఉంది మేడం. ఎట్లా నిర్లక్ష్యం చేస్తే 20కి వస్తుంది మేడం. మీరు ఏం యాక్షన్ తీసుకుంటే చెప్పండి సార్.
నాకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం, సామాన్యుడికి ఈరోజు ఒక అవకాశం కల్పించారు. దేవుడి దయ వల్ల ఈరోజు నేను ఇక్కడ మీ ముందు ఒక ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చా. చాలా సంతోషకరం. అలాగే మన సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి సహకారంతో ఈరోజు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు సహాయ సహకారంతో ఈరోజు నన్ను ఒక నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించిన వాళ్ళకి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న నా సహచర కార్పొరేటర్లందరికీ ఒక విన్నపం, నేను ఒక సామాన్యుడిని, మీరందరూ నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా విజయంలో మీ అందరి పాత్ర ఉండాలని.
రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్సెస్ 79.77 కోట్లు, ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చి 7.10 కోట్లు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వచ్చి 80 లక్షలు, ల్యాండ్ హోర్డింగ్స్ వచ్చి ట్యాక్స్ 30 లక్షలు, బస్ షెల్టర్ల ఫీజు ట్యాక్స్ వచ్చి 2 లక్షలు, హోర్డింగ్ ట్యాక్స్ వచ్చి 25 లక్షలు, యూనిక్ పోల్ ట్యాక్స్ వచ్చి 20 లక్షలు, స్టాఫ్ డ్యూటీస్ 35 కోట్లు, రెంట్స్ 3.39 కోట్లు, యూజర్ ఛార్జెస్ 60.51 కోట్లు, రెగ్యులరైజేషన్ 15 కోట్లు, రెవెన్యూ గ్రాంట్స్ 6.84 కోట్లు, డిపాజిట్స్ 16 లక్షలు, టోటల్ అమౌంట్ 200.69 కోట్లతోటి కంప్లీట్ ఇన్కమ్ వచ్చి 31.32 కోట్లు, గ్రాంట్స్ 122.07 కోట్లు, డిపాజిట్స్ 4 కోట్లు, లైబిలైజేషన్ 40 లక్షలు, రికవరీస్ 4.85 కోట్లతోటి. తరువాత 2024-25కు ఆర్థిక సంవత్సరానికి కాను ఖర్చు విషయానికి వస్తే ముఖ్యంగా రెవెన్యూ ఖర్చు 193.39 కోట్లు, అడ్మినిస్ట్రేషన్ 17.63 కోట్లు, ఆపరేషన్ 89.35 కోట్లు, రికవరీస్ 50 లక్షలు, ప్రోగ్రామ్స్ 8.76 కోట్లు, ఖర్చు 40 లక్షలు. 2024-2025 గాను ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ 437.01 కోట్ల రూపాయలతోటి బడ్జెట్ని ప్రవేశపెట్టుకోవడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఆమోదించినందుకు గాను గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ఇక్కడితో ముగుస్తుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, నార్మల్గా పారిశుద్ధ్యానికి సంబంధించి ఎలక్ట్రిసిటీ సంబంధించి పారిశుద్ధ్యం మీద దోమల మీద రావడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే ప్రత్యేక శ్రద్ధతోటి కార్పొరేషన్ సైడ్ నుంచి నూతనంగా కూడా ఈ దోమల ఫాగింగ్ మిషన్స్ కొనడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ అడిగిన విధంగానే మళ్ళీ కూడా అదనంగా కూడా తీసుకొని ఈ ప్రాబ్లాన్ని, ఈ సమస్యని కూడా మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడానికి నగరపాలక సంస్థ నుంచి తగిన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, గౌరవ సభ్యులు చెప్పిన చిన్న చిన్న సమస్యలన్నింటిని కూడా క్లియర్ చేయడానికి కూడా దానికి సంబంధించి అధికారులందరికీ కూడా డిపార్ట్మెంట్స్ వైజ్గా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.